మొన్నటి నుంచి కూడా మనం అసలు డిజిట్స్ గురించి తెలుసుకుంటున్నాం. ఎన్ని డిజిట్లు ఉంటే ఏ నెంబరు, దానికి పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి. ఎందుకంటే చాలామందికి ఏంటంటే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి numerology కరెక్షన్ తీసేసుకొని మేము 1 year success ఉన్నాం గురుగారు, 1.5 year 2 years బాగానే ఉన్నాం, దాని తర్వాత నుంచి డౌన్ఫాల్ అయిందంటే అమ్మ మీకు అక్కడ బెనిఫిట్ చెప్పారు. ఇప్పుడు 13 అక్షరాల్లో ఒకటి సంఖ్య వస్తే కింగ్ నువ్వు, 13 అక్షరాలలో 6 సంఖ్య వస్తే కింగ్ నువ్వు, 13 అక్షరాలలో 5 సంఖ్య వస్తే కింగ్ నువ్వు. కానీ దానికి ప్రికాషన్స్ ఏంటి? సరే నాకు వస్తున్నాయి కదా ఇప్పుడు అని చెప్పి నేను అన్నిటికీ నేను దోసుకుంటూ వెళ్ళిపోతా, లేకపోతే నేను అందరినీ కొట్టుకుంటూ వెళ్ళిపోతా అంటే కాదు కదా. దానికి కొన్ని ప్రికాషన్స్ ఉంటే ఆ ప్రికాషన్స్ కూడా తెలుసుకొని వెళ్ళాలమ్మా. ఎందుకంటే ఇవాళ కూడా అపర కుబేరులు కూడా అంత స్థాయికి వెళ్ళి ఎందుకు డౌన్ అవుతున్నారు? ఆ ప్రికాషన్స్ తీసుకోలేకనే. మళ్ళీ వాళ్ళకి చెప్పట్లేదు అంటే చెప్తారు, కానీ వాళ్ళ దగ్గర డబ్బు ఉన్న అహంకారంతో వాళ్ళు కూడా పట్టించుకోకుండా అవన్నీ కూడా వాళ్ళ నెత్తి మీద వేసుకొని వాళ్ళు డౌన్ఫాల్కి వస్తున్నారు. మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, మంచి మంచి ఇండస్ట్రీలో కానీ ఎవరైనా. అందుకనే మన బాధ్యత మన ప్రకారంగా ఎవరిని భయపెట్టే అవసరం మనకు లేదు. మన క్లయింట్స్ మనకు వస్తుంటారు. కాకపోతే చాలామంది క్లయింట్స్ మనకి ఇప్పుడు నీకు ఈవెన్ లండన్, రష్యా, అటు సైడ్ మనకి జర్మనీ కావచ్చు, లండన్ కావచ్చు, సిడ్నీ కావచ్చు, డీసీ కానీ, లాస్ ఏంజలీస్ కానీ, ఇటు సైడ్ నుంచి ఎంతోమంది క్లయింట్స్ ఉంటారు. వాళ్ళు చెప్పండి సార్ మేము మాకెందుకో ఇట్లా మా యూట్యూబ్లో చూసినప్పుడు ఈ నెంబర్ ఉంటే ఇట్లా అవుతుంది, ఆ నెంబర్ ఉంటే ఇట్లా అవుతుంది భయపెట్టిస్తున్నారు. ఇప్పుడు 3 అక్షరాల్లో 6 రావద్దు ఎవడు చెప్పిండు? ఎక్కడ ఏ శాస్త్రం రాసింది నాకు చూపి, numerology బుక్లు రాసిందా? 3 6, మరి 3 6 ఇద్దరు శత్రువులు అయినప్పుడు సూర్య పేరు మీద సూర్య యాక్టర్ సూర్య 6 అక్షరాల్లో మరి 21 సంఖ్య ఎందుకైనా ప్రొడ్యూసర్కి ఎందుకైనా ఆయన 6 ప్యాక్ ఎందుకు చేసిండు? మళ్ళీ మనకి ఓంకార్ గారు డైరెక్టర్ రాజుగారు గది 2 డైరెక్టర్ గారు ఓంకార్ 6 అక్షరాల్లో 21, మళ్ళీ ఎందుకు సూపర్ హిట్ అయింది మూవీ? ఇట్లా ఎన్నో ఉన్నాయి. విక్రమ్ కే కుమార్ గారు 12 అక్షరాల్లో 33 సంఖ్య, ఆయన ఎందుకు ఇప్పటిదాకా ఒక ఫ్లాప్ లేదు? ఇవి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ఇవన్నీ ఏంటంటే మిమ్మల్ని భయపెట్టియాలి, 3కి 6కు పడదు, 4కి 8కి పడదు. ఎవడు చెప్పిండ్రో నాయన 17 అక్షరాల్లో పిఎస్పీకే గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు పిఎస్పీకే 4 అక్షరాలలో 17 సంఖ్య. అరే చూడుర్రి, అక్కడ చెప్పేదేదో వీళ్ళందరూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం వల్ల కాదు. అక్కడ మీకు లైవ్ ఎగ్జాంపుల్స్ కొన్ని చూడండి, చూసుకుంటూ మనం వెళ్ళినట్టయితే అక్కడ బెనిఫిట్ అనేది మనకు తెలుస్తుంది. ఏదో ఉట్టి మాటలు మిమ్మల్ని భయపెట్టించి మీ దగ్గర 15,000 20,000 ఫీజులు తీసుకోవాలని చేస్తుంటారు, కానీ అవన్నీ ఏం లేవు. నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను, మన నామినల్ ఫీజు ఉంటుంది. కాకపోతే ఒక ఆర్గనైజేషన్ పేరు పెట్టాలన్నా వాస్తు విజిట్ చేయాలన్నా దాని ఛార్జెస్ ఉంటాయి ఆబ్వియస్లీ. కాకపోతే ఒక కామన్ పర్సన్, సార్ నా జాతకం తెలుసుకోవాలనుకుంటున్నా, నాకు నేమ్ కరెక్షన్ కావాలి, అదే మనం చెప్పిన ఛార్జెస్ అని నేను కరెక్షన్ చేసి ఇస్తా, రెమెడీ చెప్తా, కన్సల్టేషన్ దాంట్లోనే ఉంటుంది. ఇక ఏమైనా స్టోన్స్ చెప్తా, తండ్రి నువ్వే నన్ను కొడుకో, నాకు సంబంధం లేదు, నాకు అవసరమే లేదు స్టోన్స్ ఇచ్చేది, నా బాధ్యత ఏంది, నీ రోగం ఏంటి, దాని మెడిసిన్ ఏంటిదో నేను చెప్పాలి, అది నేను చెప్తా. ఆ మెడిసిన్ ఏడు కొనుక్కుంటే పోయి కొనుక్కో, నాకు సంబంధం లేదు. ఓకే, సో ఇవాళ మనం తెలుసుకునేది ఏంటి అంటే ఒకవేళ 2, 11, 20, 29 అక్షరాలలో మనకి ఒకటి సంఖ్య వస్తే ఎలా ఉంటుంది, ఎలాంటి సంఖ్య ఉంటే మనకి ఏం బెనిఫిట్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకుందాం, 2 అక్షరాల్లో ఒకటి వచ్చింది, దీన్ని ఏమంటాం మనం? 2/1 కాంబినేషన్. చంద్రుడిలో రవి వచ్చినప్పుడు ఎక్సలెంట్, రవిలో చంద్రుడు వస్తే రివర్స్ నెంబర్ కానీ, ఎందుకంటే రవిలో చంద్రుడు వచ్చినప్పుడు అది గ్రహణయోగం అయిపోతుంది కానీ, అంటే మనకి అస్తంగతం అయిపోతుంది కానీ, అదే చంద్రుడిలో రవి వచ్చాడు అనుకోండి, న్యూమరాలజికల్గా చాలా అల్టిమేట్ నెంబర్. స్లో అండ్ స్టడీగా లైఫ్లో మూవ్ అవుతాం. మదర్ తోటి కానీ మనకు బాండింగ్ బాగలేదు, ఇంట్లో కానీ మనం నిత్యం కూడా ఏదన్నా అశుభ భాషలు ఇంట్లో అదే మనం గలీజ్ మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే చంద్రుడు మనకి నాలుగో ఇంటికి కారకుడు, మన ఇంటికి గృహానికి కారకుడు. ఇంట్లో అందరూ కూడా ఒక మంచి మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉంటే బాగుంటుంది. అమ్మతోటి కానీ చెల్లెతోటి కానీ రిలేషన్షిప్ బాగుంచుకోవాలి. అలాగే భార్యకి నిత్యం కూడా ఎలాంటి మనకి తక్కువ కాకుండా వాళ్ళకి చూసుకోవాలి. ఎందుకంటే భార్య అంటే శుక్రుడు అనుకుంటాం కానీ శుక్రుడు బాగుంటేనే కదా నీకు పైసలు రొటేషన్ వచ్చేది, చంద్రుడు బాగుండేది. కాబట్టి భార్యకి ఎలాంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలాగని చెప్పి వాళ్ళు ఏది అడిగితే అది అన్నెసెసరీగా అడిగినా కానీ అట్లేం లేదు, న్యాయబద్ధంగా వాళ్ళు ఏమన్నా అడిగితే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అలాగే వర్కర్స్కి కొంచెం హ్యాపీగా పెట్టాలి, వర్కర్స్కి అయినంత వరకు అన్నదానం చేసుకుంటూ ఉండాలి. అలాగే గుడ్డోలు మూగోలను ఎలాంటిది కానీ నిందించడం కానీ వాళ్ళని అవమానించడం ఉండకూడదు. అది ఎప్పుడైతే 2/1 ఫర్ ఎగ్జాంపుల్ అదే అనుకున్నాం, 11 అక్షరాల్లో మళ్ళీ 2 వచ్చింది. ఇదే నేను అన్నాను టోటల్ డిజాస్టర్ నెంబర్. స్టార్టింగ్లో కొంచెం సక్సెస్ ఇస్తుంది కానీ టోటల్గా, ఎందుకంటే 2/2 కాంబినేషన్ అనేది డిజాస్టర్. చంద్రుల్లో చంద్రుడు అనేది ఎవరికి పనికిరాదు. అదేంటంటే గ్యాంబ్లింగ్ చేసేటోళ్ళకి, ఫ్రాడ్ చేసేటోళ్ళకి, ఆన్లైన్ ఇప్పుడు స్కామ్స్ జరుగుతున్నాయి అలా చేసేటోళ్ళకి పని చేస్తుంది కానీ కామన్ పర్సన్కి దానికి పని చేయదు. అతి తెలివి అనమాట ఇది. 2/2 కాంబినేషన్ అనేది అతి తెలివి. ఆ అతి తెలివితోటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే గుడ్డలు కొట్టుకుంటారు, వాళ్ళే నాశనం అయిపోతారు. కాబట్టి ఈ నెంబర్ అనేది అంత ప్రిఫరబుల్ కాదు. నెక్స్ట్ అదే 11 అక్షరాల్లో 3, ఇది గజకేసరి యోగం అంటాం. అంటే చంద్రుడు గురువు యొక్క సంఖ్య గజకేసరి యోగం. నీ ఎంప్లాయీస్ని కానీ నువ్వు ఇబ్బంది పెట్టేవా, ఈ నెంబర్ నేను రోడ్డు మీద తీసుకొచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ స్పైనల్ కార్డ్ ఇష్యూస్ తీసుకొస్తుంది, కిడ్నీస్ ఇష్యూ తీసుకొస్తుంది, యూరినరీ ఇన్ఫెక్షన్ తీసుకొస్తుంది. బెనిఫిట్స్ మీకు ఎవడని చెప్తాను నాకు తెలియదు, కానీ ఎవడన్నా నువ్వు కరెక్షన్ చెప్పేటోడు వాడు చెప్పుకుంటాడు, నాకు సంబంధం లేదు. కానీ నాకు ఎందుకు ఇంత మాట ఇట్లా కోపంగా ఎందుకు వస్తుంది అంటే, ఎందుకు పబ్లిక్ నుంచి భయపడిచ్చే అవసరం ఏంది? నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే వాళ్ళే వస్తారు, నువ్వు ఇట్లా భయపెట్టించేసి ఈ సంఖ్య ఇట్లా ఉంటే అట్లా ఉంటుంది అంటే నాకు అదే కోపం వస్తుంది. లేనిది క్రియేట్ చేయటం ఎందుకు? పాపం పబ్లిక్ కూడా అది చదువుకొని ఇది ఉంటే వాడు అది చెప్తున్నా అని చెప్పి శాస్త్రాన్ని నిందిస్తున్నారు కదా, అందుకని నాకు కోపం వచ్చేది. ఆ బెనిఫిట్స్ ఎవడు చెప్తాడో వాడు చెప్పేటోడు చెప్పుకోండి. కానీ బుక్ అనేది చదువుకోవచ్చు మీరు. బుక్లో మీకు బేసిక్ పాయింట్స్ ఉంటాయి తప్ప లాసెస్ మీకు చెప్పరు. ఏ బుక్ అనేది మీరు తీసి చదువుకోండి. ఈ నెంబర్ ఉంటే బెనిఫిట్ ఉంటుంది, దీన్ని గజకేసరి యోగం అంటాం, దీన్ని కింగ్స్ ఆఫ్ కప్స్ అంటాం, అది ఉంటుంది తప్ప ఈ నెంబర్ తీసుకున్నాక ఏం జాగ్రత్తలు తీసుకోవాలరా భయ్ అని చెప్పి కింద ఎవడని రాస్తాడా? ఎవడు రాయడు. మన ప్రయత్నం అదే, మన Bhavishyakriya ప్రయత్నం అదే. మనం దాన్ని ప్రికాషన్స్ చెప్దాం. ఇప్పుడు ఈ నెంబర్ నేను చెప్పాను కదా, ఎంప్లాయీస్ కానీ ఇబ్బంది పెట్టావా టోటల్ కొలాప్స్ అయిపోతావు. మీ తండ్రితోటి ఏమైనా ప్రాపర్టీ వచ్చింది, అక్కడ ఏమైనా గ్యాంబ్లింగ్ చేసినావు, మీ రిలేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ మీ డాడీ ఉన్నాడు, మీ పిన్నికి 4 ఎకరాలు ఉంది, ఆమె ఒక ఎకరంన్నర రాసిండు, 2.5 ఎకరాలు నీకు రాసిండు, నాకు ఇంకా నాకు అరెకరం కూడా రావాలని చెప్పి నువ్వు కొట్లాడినావా, ఈ 2.5 ఎకరాలు కూడా రావు, నువ్వు బతికిన రోజులు ఆ 2.5 ఎకరాలు కూడా అనుభవించలేవు, అది కోర్టులోనే వాడి ఉంటుంది. కాబట్టి ప్రికాషన్ తీసుకోవాలి, జాగ్రత్త వదిలేసి.
నాన్న నాకు 2.5 ఎకరాలు ఇచ్చిన చాలు, ఇక అర్ధ ఎకరంతో నేను ఏమైనా అయిపోతున్నా, నా పిల్లలకి ఏమైనా వస్తుందా, వాళ్ళకి అట్లా ఇస్తే వాళ్ళ ఆశీర్వాదం మనకు వస్తుంది. కాబట్టి అది ప్రికాషన్. నెక్స్ట్ ఇది ఇంకొకటి, వెహికల్ తీసుకున్నప్పుడు ఎప్పుడు కానీ ఒకవేళ ఈ నెంబర్లో మీ పేరు ఉన్నప్పుడు వెహికల్కి ఎప్పుడు కానీ 3 నెంబర్ రావద్దు టోటల్. అది 10 అక్షరాల్లో కావచ్చు, లేదా 3 అక్షరాలు అంటే 4 అక్షరాల్లో కానీ 3 నెంబర్ వచ్చిందంటే అది కూడా చాలా ఇబ్బందులు పెడుతుంది. దాంతోపాటు ఎప్పుడు కానీ గురువారం రోజు అంటే బృహస్పతి అంటే చంద్రుడు సోమవారం, గురువు గురువారం, ఈ 2 రోజులు కూడా ఏంటంటే ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఏది అడిగినా సరే కానీ లేదనకుండా నీకు ఎంతవరకు అవుతే అంతవరకు వాళ్ళకి సహాయం చేయ తప్ప నా దగ్గర లేవు అన్నవా వీళ్ళు అదే తదాస్తు అంటారు, అది లేనట్టు అవుతుంది నీకు. కాబట్టి ఇది ఒకటి. నెక్స్ట్ 11 డిజిట్స్లో 4 నెంబర్ అనుకో, అంటే చంద్రుడు అంటే ఇది 2/4 కాంబినేషన్. నేను అన్నాను కదా, ఇది స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారిది ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు. 20 డిజిట్స్లో ఆయన 4 నెంబర్. దాని తర్వాత మీకు అందరు తెలిసింది ఆయన మార్చుకున్న తర్వాత ఎట్లాంటి పాపం ఇబ్బందులు పడుతున్నారు. మనం కూడా ఒక వీడియో చేసాం, ప్రికాషన్స్ తెలియక ఆ ఇబ్బందులనే పడాల్సి వచ్చింది. ఈ 2/4 కాంబినేషన్లో ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చంద్రుడు ఆకర్షణ శక్తిని ఇస్తాడు, రాహు అడిక్షన్ చేస్తాడు నీకు. అందుకనే వాడు అప్పుడు అల్లు అర్జున్ గారికి ఫస్ట్ మూవీ సెకండ్ మూవీ నుంచి అందరు అడిక్ట్ అయిపోయారు ఆయనకి. కానీ తీరా చూస్తే దాన్ని టోటల్ కొలాబ్ చేసుకున్నారు, దాన్ని 17 డేస్లోకి తీసుకొచ్చి దాని ప్రికాషన్స్ తెలియక టోటల్లీ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది వచ్చింది. సో ఇది చంద్రుల్లో రాహు చాలా మంచిది, ఇండస్ట్రీ వాళ్ళకి కావచ్చు, లేదా రైటర్స్కి కావచ్చు, లేదా ఆర్టిస్ట్కి కావచ్చు, లేదని కూడా జనరల్ లైఫ్లోనే భార్యాభర్తలకు ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఈ సంఖ్య మేము ప్రిఫరెన్స్ ఇస్తాం. నెక్స్ట్ 2/5 కాంబినేషన్ అంటే నీకు 11 అక్షరాలలో 25 సంఖ్య అనుకో. ఒకవేళ 11 అక్షరాల్లో 23 సంఖ్య వచ్చింది, ఇది 2/5 కాంబినేషన్ అంటాం. దీంట్లో కూడా ఏమవుతుందంటే ఆధ్యాత్మిక జ్ఞానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు ఆలోచన అంటే మన జ్ఞాపక శక్తికి చంద్రుడు కారకుడు అయితే బుద్ధి, ఆ జ్ఞాపక శక్తి దాన్ని ఆ బుద్ధిని ఎలా వాడాలనేది బుధుడు చెప్తాడు. సో ఇద్దరు కలుస్తున్నారు ఇక్కడ, జ్ఞాపకానికి శక్తి కారకుడు బుద్ధి కారకుడు ఇద్దరు కలిసినప్పుడు ఏమవుతుంది, ఆ తెలివిని నువ్వు సొసైటీకి యూజ్ చేయి. లేదంటే ఈ సంఖ్యలో ఉన్న వాళ్ళు మంచి సోషల్ సర్వీస్ అవుతారు, సోషల్ లేదంటే మీడియా పర్సన్స్ అవుతారు. ఎవరినైనా సరే కానీ క్వశ్చన్ వేసేవాళ్ళు ఈ నేమ్ నెంబర్లో ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం తీసుకోవాల్సిన ప్రికాషన్ ఏంటంటే 2/5 కాంబినేషన్లో వచ్చినప్పుడు ఇతరులకు నువ్వు ఇయ్యి. కేతు ఏంటంటే ఇప్పుడు 2/5 అంటే 2 + 5 7 కేతు. కేతు ఎప్పుడు కానీ ఇచ్చేటోడే, తీసుకునేటోడు రాహు. కేతు ఎప్పుడు ఇచ్చేటోడు గుర్తుపెట్టుకో. కేతు శుభగ్రహాలకు అధిపతి. ఎప్పుడు కానీ నువ్వు ఈ సంఖ్యలో ఉండి ఇతరుల దగ్గర నుంచి ఏమన్నా టేబుల్ కింద నుంచి తీసుకోవటం చేసావా, వాళ్ళ నుంచి లంచాలు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేసేవా, లేదంటే ఇతర ఇతరుల రూపంలో అయినా డబ్బులు ఆశించావా, ఇతర ఏదైనా ఆశించినవా, నాకు ఇంట్లోకి ఇది నేను పని చేస్తాను, నీకు నాకు అది ఇది అన్నవా, నీ లైఫ్లో నీ పిల్లలైతే నీ చేతికి రారు. గుర్తుపెట్టుకో. ఈ సంఖ్య పెట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నలుగురికి ఇవ్వటం తప్ప నువ్వు ఎంత ఇస్తే నీకు అంత రిటర్న్ వస్తుంది. కానీ నువ్వు ఎంత తీసుకోవటం మొదలు పెడతావో నెక్స్ట్ జనరేషన్ నామరూపాలు లేకుండా పోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ డేట్స్ నా 13 years నుంచి ఎన్ని చూసుంటాను నేను ప్రతిరోజు. నేను ఎక్కువ ఏం కాదు, 12 నుంచి 15 మందిని చూస్తాను. వాళ్ళలో నేను 13 సంవత్సరాల నుంచి మీరు లెక్కేసుకున్న నా ఎక్స్పీరియన్స్ ఎంత ఉండొచ్చు. ఎక్స్పీరియన్స్ చెప్తున్నా తప్ప నువ్వు మనం సూటిగా చెప్తాం, నచ్చితే నచ్చింది లేకపోతే లేదు, ఎందుకంటే మనం చూస్తున్నాం కాబట్టి. కాబట్టి ఇది కూడా చాలా కేర్ఫుల్ నెంబర్ ఇది.